యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం దూకుడు రాజకీయం పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత రాజకీయం వేడి రాజకీయం పులివెందుల్లో జరుగుతూ ఉన్నట్లు ఉంది. ఈ రాజకీయం ప్రెస్టేజ్ కి తీసుకున్నట్లు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. మొన్న ఎలక్షన్లలో వైకాపా నేతలు జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలను వీళ్లకు ఇంకా కొద్దిగా అవమానం జరిగినట్లు ఫీల్ అవుతున్నట్లు ఉంది. అందులో భాగంగానే ఇక వచ్చే జనవరి మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రెస్టేజ్ ఈ లోనై ప్రెస్టేజ్ రాజకీయం తీసుకున్నట్టు ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే ఎంపీ అవినాష్ రెడ్డి ఇటీవల కాలంలో పులివెందులపై నిఘా పెట్టినట్టు ఉంది. పులివెందుల కార్యకర్తలను, పులివెందుల జనాలను దగ్గరకు వెళ్లి ఆ జనాల వద్ద సమస్యలను తెలుసుకునే కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతూ ఉన్నాడు ఎంపీ అవినాష్ రెడ్డి. ఆ తర్వాత ప్రభుత్వ వైఫల్యాలను ముందుకు తీసుకెళ్లే భాగంగా ఆ ర్యాలీలు అయితేనేమి, నిరసనలు అయితేనేమి అందరినీ పులివెందుల నియోజకవర్గ మండలాలలోని కార్యకర్తలను, ఆ తర్వాత నాయకులను ఏకం చేసే పనిలో పడ్డాడు ఎంపీ అవినాష్ రెడ్డి. ఏ సమస్య వచ్చినా కూడా పులివెందుల్లో ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆ సమస్యపై దృష్టి సారించి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అంతో ఇంతో ఎంపీ అవినాష్ రెడ్డి కూడా పోరాడుతున్నాడు అనే కోణంలో పులివెందుల వైసీపీ నేతలకు, కార్యకర్తలకు నమ్మకం కలిగించే పనిలో అవినాష్ రెడ్డి ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు కూడా అంకాలమ్మ గూడూరులో ఉన్నటువంటి సమస్యను తీర్చేందుకు ఆయన అక్కడికి వెళ్లి మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అంటే దూకుడు రాజకీయం చేస్తూ ఉన్నట్లే కదా. ఆ తర్వాత ప్రజా దర్బార్ అంటూ ముఖ్యంగా గతంలో కథ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజా దర్బార్ కథ వేరు. ఎందుకు అంటే ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ జనవరిలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నందున ప్రజలకు మనం అందుబాటులో లేకుంటే, ప్రజల యొక్క సమస్యలను మనం తీర్చకుంటే మనం వెనుకబాటు రాజకీయాన్ని కొనసాగించినట్లే అవుతుంది అని దూకుడు పెంచినట్టు ఉంది ఎంపీ అవినాష్ రెడ్డి. ఈ విషయాన్ని ముఖ్యంగా కార్యకర్తలకైతేనేమి, ఆ తర్వాత నాయకులకైతేనేమి ధైర్యం నింపే పనిలో కూడా ఉన్నాడు. ధీటుగా ఎదురు.
ఎదుర్కొంటాం తెలుగుదేశం నేతలను, తెలుగుదేశం కార్యకర్తలను ధైర్యంగా ఎదుర్కొంటాం తెలుగుదేశం నేతలను, తెలుగుదేశం కార్యకర్తలను అనే కోణంలో రాజకీయ అడుగులు ఎంపీ అవినాష్ రెడ్డి వేస్తున్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగానే దూకుడు రాజకీయం చేస్తూ ఉన్నారా అనే ప్రశ్న రాక మానదు. ఈ విషయాన్ని పక్కన పెడితే మేమేం తక్కువ తక్కువేం లేము అన్నట్లు తెలుగుదేశం నేతలు కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. తెలుగుదేశం నేతలు ఇంకా ముందడుగు వేస్తూనే ఉన్నారు. వారి రాజకీయం చాప కింద నీరులా వెళ్తూ ఉన్నట్టు ఉంది. ఎత్తుకు ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ తెలుగుదేశం నేతలు కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. బీటెక్ రవి, అదే పులివెందుల ఇన్ఛార్జ్, తెలుగుదేశం తరఫున ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి ఆషామాషి వ్యక్తి కాదు. ఆయన వైఎస్ కుటుంబీకుల మీదనే సత్తా చాటి రాజకీయం చేసిన వ్యక్తి బీటెక్ రవి. బీటెక్ రవిని కూడా వైసీపీ నేతలు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆయన అడుగులు అటు ఇటు ఉండవు. ఆయన అడుగు వేస్తే సక్సెస్ అనే కోణమే, ఫెయిల్యూర్ అనేది ఉండదు. అటువంటి రాజకీయాన్ని జరుపుతూ ఉన్నాడు బీటెక్ రవి. ఇక మొన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికలో దూసుకు వెళ్ళాడు బీటెక్ రవి. దానికి తోడు ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తోడు, ఆ తర్వాత మంత్రి సవిత తోడు, ఆ తర్వాత కడప జిల్లా ఇన్ఛార్జి శ్రీనివాసులు అదే వాసు తోడు, ఆ తర్వాత పలు పలు రాజకీయ నేతలు బీటెక్ రవికి పూర్తి సపోర్టు. అండదండలతో బీటెక్ రవి కూడా ముందుకు దూసు వెళ్తూ ఉన్నాడు. మొన్న జరిగిన మన జరిగిన కమిటీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి నియోజకవర్గంలో అందరినీ ఏకతాటిపై నడిపించే ప్రయత్నం కూడా చేశారు. అందరికీ సూచనలు, సలహాలు ఇచ్చారు. ధైర్యాన్ని నింపే కార్యక్రమాన్ని కొనసాగించాడు. తన కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత నాది అంటూ, తమ నాయకులను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అంటూ బీటెక్ రవి కూడా దూకుడు రాజకీయాన్ని పెంచుతూ ఉన్నాడు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. తెలుగుదేశం నేతలు కూడా తెలుగుదేశం నేతలు కూడా వచ్చే జనవరిలో మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఎన్నికలను ప్రిస్టేజ్ గా తీసుకున్నట్లు ఉంది. అందులో భాగంగా చాప కింద నీరులా రాజకీయం చేస్తూ ఉన్నాడు బీటెక్ రవి. మొన్న ఒక దుమారం రేగింది. ఆ దుమారం ఏమిటి అంటే సోషల్ మీడియాలో వాట్సాప్ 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 విషయాల వాట్సాప్ విషయాలలో కొంత దూకుడు జరిగింది. కొంతమంది పన్నెండు మంది కౌన్సిలర్ల పేర్లను కూడా ప్రకటించినట్లు సోషల్ మీడియాలో వచ్చింది. అది సంచలనమైన వార్తా కథనం.
కూడా మారింది. దాని మీద పెద్ద చర్చాంశనీయం కూడా జరిగింది. దాదాపు పన్నెండు మంది కౌన్సిలర్లను నిలబెడుతూ ఉన్నట్లు ఒక ఊహాగాన వార్త వచ్చింది. దానిపై చర్చ జరగడం గమనార్హం. ఈ విధమైన పరిస్థితులు తెలుగుదేశం నేతలు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం ఒకవైపు బీటెక్ రవికి పూర్తి సపోర్టు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత నారా లోకేష్లు, ఈ విధమైన సీఎం రమేష్లు, ఆదినారాయణ రెడ్డి ఇటువంటి సపోర్ట్ తో ముందుకు నడుచుకు నడిచేందుకు ఆ తర్వాత మంత్రి సవిత, ఆ తర్వాత జిల్లా అధ్యక్షులు, ఆ తర్వాత చాలా మంది రాజకీయ నాయకులు బీటెక్ రవికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ధైర్యంగా వెళ్తూ ఉన్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు వైకాపా నేతలు దృష్టి సారించారు. ఎటు తిరిగి మనం వెనుకడుగు వేసేదానికి అవకాశాలే లేవు. కాకపోతే కొన్ని అవాంతరమైన చర్యలు దిగుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం వారు. జైలు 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 శిక్షలు, ఆ తర్వాత కేసులు అంటూ వైకాపా నేతలను భయపడిచే పనిలో పడ్డారు. వైకాపా నేతలకు నాయకత్వం లోపించింది అని ఎద్దేవా చేసే పనిలో తెలుగుదేశం నేతలు ఉన్నారు. దాన్ని తిప్పికొట్టే పనిలో వైకాపా నేతలు కూడా దూకుడు పెంచినట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా ఇటువైపు ఎంపీ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత సతీష్ రెడ్డి, ఆ తర్వాత దుష్యంత్ రెడ్డిలను ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో దింపే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు సుస్పష్టంగా అర్థం అవుతుంది. లోకల్ లోకల్ లీడర్లను ఉత్సాహపరిచే విధంగా వైసీపీ నేతలు కూడా దూకుడు పెంచినట్టు తెలుస్తూ ఉంది. దీనికంతా వెనుక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి సూచనలు సలహాలు మెండుగా పనిచేస్తున్నట్టు సుస్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల సమస్యలపై వచ్చే రాజకీయం దూకుడు రాజకీయం, ప్రిస్టేజ్ రాజకీయం జరుగుతుంది. ఎటువైపు వెళ్తుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవేంద్ర కృష్ణయ్య.